హలో మిత్రమా, welcome to Engvitha YouTube channel. Naresh Kumar అనే స్టూడెంటు మనకి ఇలా కామెంట్ చేశారు, సార్ కాజేటివ్ వెర్బ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని. సో అతని కోసం అలాగే అతనిలాగా ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాటి గురించి క్లియర్గా తెలుసుకుంటారు. So let's learn today's video. So ఈరోజు మనం ఏం నేర్చుకుంటామంటే క్లియర్గా causative verbs and their usage. So causative verbs అంటే మనకి ఇక్కడ మేక్ అని, హ్యావ్ అని, గెట్ అని, లెట్ అని, హెల్ప్ అని మనకు ఒక 5 కాజేటివ్ వెర్బ్స్ ఉన్నాయి. సార్ ఇవి ఎందుకు నేర్చుకోవాలి, వీటిని నేర్చుకోవటం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఇవి నేర్చుకోవటం వల్ల మనకు మెయిన్ యూసేజ్ ఏంటంటే, ఇక్కడ చూడండి, ఈ వెర్బ్స్ని ఎందుకు యూజ్ చేస్తామంటే యాక్చువల్గా మనము సెంటెన్స్ ఇలా రాస్తాం, సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్. అంటే సబ్జెక్ట్ ఎవడు? పని చేసేవాడు. వెర్బ్ అంటే ఏంటి? పని. ఆబ్జెక్ట్ అంటే పనిని తీసుకునేవాడు. కానీ ఈ కాజేటివ్ వెర్బ్స్ ఏం చేస్తాయంటే subject plus causative verb plus CV అని రాసుకోండి. కాజేటివ్ వెర్బ్ ప్లస్ మళ్ళీ సబ్జెక్ట్, తర్వాత వెర్బ్, తర్వాత ఆబ్జెక్ట్. సో ఫస్ట్ ఒక సబ్జెక్ట్ ఉంటుంది అంటే పని చేసేవాడు, తర్వాత కాజేటివ్ వెర్బ్ ఉంటుంది అంటే make, have, get, let, help అని ఇలా ఉంటాయి. తర్వాత మళ్ళీ సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత వెర్బ్, తర్వాత ఆబ్జెక్ట్. అంటే ఇక్కడ కాజేటివ్ వెర్బ్స్ని ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఒక వ్యక్తి పని చేయటానికి ఇంకొక వ్యక్తిని తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పని చేయటానికి ఇప్పుడు నాకు ఒక పని అవసరం, ఆ పని ఇంకొకరి చేత చేయించాలి. అలాంటప్పుడు ఒక వ్యక్తిని హైర్ చేసుకొని ఆ పని అతని ద్వారా చేపిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మేక్ అనే వర్డ్ని మీరు గమనిస్తే ఇక్కడ forces requires someone to do something. అంటే ఈ మేక్ అనే వెర్బ్ని ఎలా యూజ్ చేస్తామంటే ఇక్కడ చూడండి example, the teacher made the students write an essay. ఇక్కడ టీచర్ అనేవాడు సబ్జెక్టు, the students అనేవాళ్ళు కూడా సబ్జెక్టే. మేక్ అనేది కాజేటివ్ వెర్బ్, స్టూడెంట్స్ ఏం చేశారు? వెర్బ్ ఒక ఎస్సే రాశారు, అండ్ ఆ ఎస్సే అనేది ఆబ్జెక్ట్. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి పని చెప్పి ఆ పని చెయ్యి అని చెప్తాడనమాట. దాన్నే అలా యూజ్ చేయటాన్ని కాజేటివ్ వెర్బ్ అంటారు. The teacher made the students write an essay. దీన్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలంటే స్టూడెంట్స్ని టీచరు ఒక ఎస్సే రాసేలాగా తయారు చేశాడు. టీచర్ స్టూడెంట్స్ని తయారు చేశాడని మీరు ఇక్కడ అర్థం చేసుకోకూడదు. మీరు ఏం అర్థం చేసుకోవాలంటే ఒక టీచర్ స్టూడెంట్స్ని ఎస్సే రైటింగ్ చేసేలాగా చేశాడు అని అర్థం.
అలాగే హ్యావ్ అనేది arranges for someone to do something, అంటే ఒక వ్యక్తిని తీసుకొని అతని ద్వారా ఇంకో పని చేపించుకోవటాన్ని మనం హ్యావ్ అనే కాజేటివ్ వెర్బ్ యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర నా తమ్ముడు ఉన్నాడు ఒక పని చేయటానికి, నా దగ్గర స్టాఫ్ ఉన్నారు ఒక పని చేయటానికి, నా దగ్గర సో అండ్ సో ఒక వ్యక్తి ఉన్నాడు మన దగ్గర ఉన్న పనులు చేయటానికి అనే సందర్భంలో మనం ఇది యూజ్ చేస్తాం. For example, she had the mechanic fix her car. ఆమె దగ్గర ఎవరున్నారు? ఒక మెకానిక్ ఉన్నాడు. ఎందుకు? తన కార్ రిపేర్ అయింది, దాన్ని ఫిక్స్ చేయటానికి ఆమె దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. అంటే ఈ కాజేటివ్ వెర్బ్ హ్యాడ్, have ఇవేం చేస్తుంది? ఒక వ్యక్తి నా దగ్గర ఉన్నాడు పని చేయటానికి. ఫర్ ఎగ్జాంపుల్ మీరే చూడండి, మీరు ఇలా సెంటెన్స్ రాయొచ్చు, we have Engvitha learn English, learn English. మాకు ఇంగ్వితా యూట్యూబ్ ఛానల్ ఉంది, మాకు ఇంగ్వితా స్పోకెన్ ఇన్స్టిట్యూట్ ఉంది ఇంగ్లీష్ నేర్చుకోవటానికి అని మేము చెప్పొచ్చు. అలాగే గెట్, వీటి గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ నేను ఈరోజు ఇస్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే గెట్, గెట్ అంటే ఒక వ్యక్తిని కన్విన్స్ చేసి ఒక పని చేయించుకోవటం. ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, నాకు ఏదైనా వర్క్ కావాలి, మిమ్మల్ని కన్విన్స్ చేసి నేను నాకు కావాల్సిన పని చేయించుకుంటే, లేకపోతే మీరు మీకు కావాల్సిన పనిని ఇంకొక వ్యక్తి చేత కన్విన్స్ చేసి మీరు చేసుకుంటే దాన్ని గెట్ అని మీరు యూజ్ చేసి మాట్లాడవచ్చు. For example, I got my friend to help me with my homework. I got my friend అంటే నా ఫ్రెండ్ని నేను కన్విన్స్ చేసి నా హోంవర్క్కి హెల్ప్ చేసేలాగా నేను తయారు చేసుకున్నా. సో ఇంకా డీటెయిల్గా తర్వాత వెళ్తాను. జస్ట్ ఒక వ్యక్తిని కన్విన్స్ చేసి మీరు ఒక పని చేయించుకుంటే I got. ఒక్కోసారి మన ఇంట్లో పేరెంట్స్ ఏం చేస్తారు, my father got me to get vegetables from the groceries, లేకపోతే to bring vegetables from the groceries. మా నాన్న ఏం చేశాడు, my father got me to bring vegetables from the market. అంటే మా నాన్న, అరే నువ్వు మార్కెట్కి వెళ్తే నేను 10 ఇస్తా, నువ్వు మార్కెట్కి వెళ్తే ఒక 5 రూపీస్ ఇస్తా, మార్కెట్కి వెళ్ళి అలా డబ్బులు ఏదో ఒకటి నీకు ఆశ చూపించి మార్కెట్కి వెళ్తే నీకు పొలాన్ని ఇస్తారని కన్విన్స్ చేసి నిన్ను నీ చేత ఒక పని చేపించుకున్నాడు. కాబట్టి గెట్ అని యూజ్ చేస్తావు. అలాగే let, let అంటే gives permission to do something. ఒక వ్యక్తి ఒక పని చేయడానికి పర్మిషన్ ఇస్తే ఆ సందర్భంలో మనం లెట్ అంటాం. For example, her parents let her stay out late. వాళ్ళ పేరెంట్స్ ఏం పర్మిషన్ ఇచ్చారు ఆమెకి? హర్ పేరెంట్స్ let her అంటే పర్మిషన్ ఇచ్చారు. స్టే అవుట్ లేట్ అంటే ఆమె ఎక్కడికో జాబ్ చేయడానికి వెళ్ళింది, ఇంటికి తిరిగి వచ్చే సమయానికి బాగా లేట్ అయిపోతుంది, అయినా కూడా వాళ్ళ పేరెంట్స్ పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే ఆ అమ్మాయి మీద నమ్మకం. మనకు కూడా అంతే, మన పేరెంట్స్ ఎప్పుడైనా చూడండి, మనం ఇంటికి లేటుగా వచ్చినా లేకపోతే ఎక్కడైనా దూరం చదువులకు పంపించినా, కొంతమంది విశాఖపట్నం, హైదరాబాద్, ముంబై ఇలా వెళ్తుంటారు, చెన్నై చదువుల కోసం. ఎంత దూరం వెళ్ళినా నా కొడుకు తప్పు చేయడు, నా కూతురు తప్పు చేయదు అనే నమ్మకం వల్ల మిమ్మల్ని చాలా దూరం పంపిస్తారు. ఆ నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి, మీరు ఎప్పుడు తప్పు చేయరు అనే నమ్మకం ఉంది కాబట్టి మిమ్మల్ని ఎక్కడికైనా మీ పేరెంట్స్ పంపిస్తారు. ఆ నమ్మకాన్ని మనము ఎప్పుడూ కాపాడుకోవాలి, అంటే మనం కరెక్ట్ అయిన దారిలో వెళ్ళాలి. సో అలా అన్నమాట. ఒక వ్యక్తికి పర్మిషన్ ఇచ్చి ఒక పని చేయించుకుంటే లెట్ అంటాం. అలాగే assists someone in doing something అంటే ఒక వ్యక్తికి హెల్ప్ చేసి పని చేయించుకుంటే మనము హెల్ప్ అనే కాజేటివ్ వెర్బ్ యూజ్ చేస్తాం. For example, she helped me complete the project. She helped me to complete the project. యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ ఎవరు కంప్లీట్ చేశారు? నేను. మీ అంటే నేను కదా, నేను ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాను. She helped me complete the project. ఆమె హెల్ప్ చేసింది ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి, కానీ కంప్లీట్ చేసింది ఎవరు? నేను. అందులో కొంత హెల్ప్ ఆమె చేసింది. అంటే ఈ 5 వెర్బ్స్ ఏం చేస్తున్నాయి? ఈ 5 వెర్బ్స్ని యూజ్ చేసుకొని ఇంకొక పర్సన్ని మనం తీసుకొని ఒక పని చేపించుకుంటున్నాం. సో వన్ బై వన్ మనం క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మేక్ గురించి మనం చూద్దాం. ఇందులో కొన్ని తప్పులు కూడా మనం ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మేక్ అంటే ఇది ఒక కాజేటివ్ వెర్బ్. సో ఎవరినైనా బలవంతంగా ఒక పని చేపిస్తే, ఎవరికైనా ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీ ఫ్రెండ్కి ఇష్టం లేకపోయినా రే నాకు వెళ్ళి బిర్యానీ తీసుకురారా, రైల్వే స్టేషన్కి వెళ్ళి నా ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోరా, అలాగా మీ ఫ్రెండ్ని కానీ మీ చుట్టుపక్కల వాళ్ళని కానీ లేకపోతే మీ పేరెంట్స్ని కానీ బలవంత పెట్టి ఒక పని చేయించుకుంటే మేక్ అనే కాజేటివ్ వెర్బ్ యూజ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ స్ట్రక్చర్ యూజ్ చేయండి. ఫస్ట్ సబ్జెక్ట్ అంటే మీరు కావచ్చు, నేను కావచ్చు, ఐ కావచ్చు, యూ కావచ్చు, ఇక్కడ అన్ని సబ్జెక్ట్స్ వస్తాయి, ఏదైనా యూజ్ చేయండి. ఎవరైతే బలవంత పెడతారో అతను ఆ సబ్జెక్ట్ ప్లేస్లో ఉండాలి. తర్వాత మేక్ అనే వెర్బ్ యూజ్ చేయండి. తర్వాత పర్సన్ ఎవరైనా కావచ్చు, పేరు యూజ్ చేయొచ్చు, పేరుకు తగ్గ ప్రొనౌన్ కూడా యూజ్ చేయొచ్చు. అలాగే base form of the verb V1 use చేయాలి. అంటే మనకి యాక్చువల్గా వెర్బ్స్ ఎలా ఉంటాయి? Eat, ate, eaten, eating.
V1, V2, V3 and V4. So ఇక్కడ మనం ఏం యూజ్ చేయాలి? V1 use చేయాలి, దాన్ని బేస్ ఫామ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ పాస్ట్ టెన్స్లో మాట్లాడుతున్నాడు. The teacher made students clean the classroom. Teacher ఏం చేశాడు? విద్యార్థులకి ఇష్టం లేకపోయినా ఒక బాధ్యత తెలిసి వస్తుందనే ఉద్దేశంలో ఏం చేశాడు teacher? The teacher made the students clean the classroom. విద్యార్థుల చేత టీచర్ ఏం చేయించాడు? క్లాస్ రూమ్ అంతా శుభ్రం చేయించాడు. అలాగే his boss made him stay late at work. వాళ్ళ బాస్ ఏం చేశాడు? అతనికి ఇష్టం లేదు. ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? సాటర్డే ఈవినింగ్ అయిపోయింది, సండే రేపు ఉగాది, అయినా కూడా పని చేయమంటున్నాడు. కోపం రాదా ఎవరికైనా? సో కోపం వస్తుంది. బట్ వాళ్ళ బాస్ ఏం చేశాడంటే, his boss made him stay late at work. So ఇంకా పని చేయమని, ఇంకా లేట్ అయినా కూడా ఇంకా పని చేయమంటున్నాడు. That is the problem. అలాగే the movie made me cry. The movie made me cry. నేను సినిమా చూస్తున్నాను, కొన్ని సీన్లు ఉన్నాయి. ఆ సీన్లు చూడటం వల్ల I felt emotional, I feel emotion in the film. So ఆటోమేటిక్గా ఏం చేస్తుంది? The movie made me cry. ఈ మధ్య కోర్ట్ మూవీ రిలీజ్ అయింది. కోర్ట్ మూవీలో Mangapathi character, the Mangapathi character made me angry. వాడిని చూస్తేనే కోపం వస్తుంది. అంటే అతని క్యారెక్టర్ అలా రాశారు అంతే. అంటే ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలంటే, మేక్ అనే కాజేటివ్ వెర్బు ఎవరినైనా మీ దగ్గర పెట్టుకొని వాడి చేత బలవంతంగా ఒక పని చేపిస్తే మీరు మేక్ అనే పదం, మేక్ అనే కాజేటివ్ వెర్బ్ని యూజ్ చేయండి. ఇందులో మనకి రైట్ are wrong ఏది? రైట్ are wrong ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, the teacher made the students clean the classroom. ఇది కరెక్ట్ సెంటెన్స్. టు క్లీన్ అనేది ఇన్కరెక్ట్. ఎందుకు ఇన్కరెక్ట్ అంటే ఇక్కడ చూడండి, the teacher made the students to clean, ఇక్కడ టు రాకూడదు. To clean the classroom is incorrect. ఎందుకంటే మేక్ అనేది, make is a causative verb. When it is followed by another verb, the second verb must be in base form without to. అంటే ఏం లేదు, ఇక్కడ ఏమంటున్నాడంటే మేక్ అనేది ఒక కాజేటివ్ వెర్బ్, దాని తర్వాత వచ్చే వెర్బ్, ఇక్కడ మేక్ అనేది ఒక వెర్బ్, అది కాజేటివ్ వెర్బ్. దాని తర్వాత సబ్జెక్టు స్టూడెంట్స్ వచ్చింది, దాని తర్వాత క్లీన్ అనే వెర్బ్ ఒకటి వచ్చింది. ఓకే, సో ఈ క్లీన్ అనేది ఈ మేడ్ తర్వాత వచ్చే సెకండ్ వెర్బ్ ఎప్పుడు, ఇది దీని సెకండ్ వెర్బ్ అంటారు. ఈ వెర్బ్ ఎప్పుడు V1తోనే రావాలి, దాని ముందు టు రాకూడదు అంటున్నాడు. సో కాబట్టి ఎప్పుడు మీరు యూజ్ చేసినా మేక్ ఇలానే యూజ్ చేయండి. For example, I made you clear your doubt. I made you clear your doubts or doubt. ఇలా మాట్లాడితే కరెక్ట్. అలా కాకుండా I made you to clear your doubts, ఇది తప్పు. ఎందుకు తప్పు? ఇక్కడ టు ప్రిపోజిషన్ యూజ్ చేశా, ఇది రాకూడదు. ఎందుకంటే ఇక్కడ మేడ్ తర్వాత వచ్చే వెర్బ్ ఏదైతే ఉందో అది V1లో ఉండాలి, టు రాకూడదు. అదొక రూల్, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అలాగే హ్యావ్ అంటే ఎప్పుడు యూజ్ చేయాలంటే ఈ కాజేటివ్ వెర్బ్ని ఎప్పుడైతే ఒక వ్యక్తిని మీ దగ్గర పెట్టుకుంటారో, ఎప్పుడైతే ఒక వ్యక్తిని మీ దగ్గర అరేంజ్ చేసుకుంటారో. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగిందనుకోండి, పూలు తీసుకురావడానికి ఒక వ్యక్తిని, గ్రాసరీస్ తీసుకురావడానికి ఒక వ్యక్తిని, లేకపోతే ఇంట్లో పనులు చేయడానికి ఒక వ్యక్తిని, ఇలాగే ఒక పని చేయటానికి ఒక వ్యక్తిని మన దగ్గర అంటి పెట్టుకొని ఉంటాం. సో అలా ఒక వ్యక్తిని ముందుగానే అరేంజ్ చేసుకొని మన దగ్గర పెట్టుకుంటే అతను చేసే పనులన్నిటినీ, ఓకే, అతను చేసే పనులన్నిటినీ మనం ఎలా చెప్పొచ్చు అంటే ఇలా చెప్పొచ్చు. ఫస్ట్ సబ్జెక్ట్ అంటే ఇక్కడ మీరు చేపిస్తే ఐ అని రాయండి, ఇక్కడ లేకపోతే మీ నాన్నగారు చేపిస్తే my father అని రాయండి. సబ్జెక్ట్ ప్లేస్లో ఇలా వస్తుంది. ఒకవేళ మీరందరు కలిపి చేపిస్తే వి అని రాయండి. So for example I have, ఇక్కడ సబ్జెక్ట్ I అనుకోండి, హ్యావ్ తర్వాత పర్సన్, పర్సన్ ఎవరైనా అవ్వచ్చు, పర్సన్ పేరు రాయండి, పర్సన్కి తగ్గ ప్రణౌను రాయండి, తర్వాత base form of the verb. ఇది ఎలా రాయాలంటే I had the mechanic fix my car. నా దగ్గర ఒక మెకానిక్ ఉన్నాడు, అతను ఏం పని చేశాడంటే నా కార్ యొక్క ప్రాబ్లమ్ని ఫిక్స్ చేశాడు అని అర్థం. మీరు ఇంకో రకంగా కూడా రాయొచ్చు. ఎలా రాయొచ్చు అంటే I have my students solve my problems. నా దగ్గర నా స్టూడెంట్స్ ఉన్నారు నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి. లేకపోతే మీరు ఇలా కూడా రాసుకోవచ్చు, we have Krishna Reddy sir, we have Krishna Reddy sir learn English. ఇవి మీకు కొత్తగా ఉండొచ్చు వినటానికి, ఎందుకంటే ఇలాంటి యూసేజ్ మీరు ఎప్పుడు చేసి ఉండరు. మీరు ఎంతసేపు ఏం చేసి ఉంటారంటే I learn English language from Krishna Reddy sir అనే నేర్చుకొని ఉంటారు. ఇది కొత్త సెంటెన్స్ ఫార్మేషన్ అయి ఉంటుంది. సో కొత్తగా ఉన్నది ఎప్పుడు మనం అబ్జర్వ్ చేసుకోవటానికి టైం పట్టింది. మీరు ఎప్పుడైనా చూడండి, బాగా నిద్రపోయి ఉదయాన్నే త్వరగా లేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకు? నిద్రపోవటానికి అలవాటు పడి ఉన్నావు కాబట్టి. ఇక్కడ కూడా ఈ సెంటెన్స్ మీకు వెరైటీగా ఉండొచ్చు, ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడు ఎక్కడ ఇలాంటి సెంటెన్స్ యూసేజ్ చూసి ఉంటారు కాబట్టి ఇది కొత్తగా ఉంటుంది. కొత్తగా ఉన్న ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పాత అయిపోద్ది, దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, అడాప్ట్ చేసుకుంటారు, మీరు ఈజీగా ఇంగ్లీష్ మాట్లాడగలరు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి మన దగ్గర ఉండి అతని చేత మనం పని చేయించుకుంటే హ్యావ్ అని యూజ్ చేస్తారు. అంటే హ్యావ్ అంటే ఏంటంటే అర్థం ఇక్కడ ఉన్నాడు అని అర్థం. I have my students, నా దగ్గర నా స్టూడెంట్స్ ఉన్నారు నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి. We have Krishna Reddy sir learn English language. మా దగ్గర కృష్ణారెడ్డి సార్ ఉన్నారు, సార్ మాకు ఇంగ్లీష్ నేర్పిస్తారు, సార్ నుంచి మేము ఇంగ్లీష్ నేర్చుకుంటామని అర్థం. అలా కాకుండా మీరు ఇలా కూడా రాసుకోవచ్చు, I have my parents, I have my parents. ఏం రాయొచ్చు? I have my parents. దీన్ని మీరే చెప్పండి. I have my parents. వాళ్ళు ఏం చేస్తారు మీ పేరెంట్స్? సపోర్ట్ మీ అంతే. I have my parents support me. నా పేరెంట్స్ నా దగ్గర ఉన్నారు, నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలాగా హ్యావ్ అనేది అలా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్, సో ఈ హ్యావ్ గురించి నేను చాలా రాశాను. ఇక్కడ హ్యావ్ ఒకసారి ఎగ్జాంపుల్స్ చూడండి. I had the barber cut my hair. నా దగ్గర బార్బర్ ఉన్నాడు, నా హెయిర్ని కట్ చేశాడు. అంటే నా హెయిర్ కటింగ్ అనే పని ఒక వ్యక్తిని నా దగ్గర పెట్టుకొని చేపించుకున్నా. అలాగే she had a painter paint her house. ఆమె దగ్గర ఒక పెయింటర్ ఉన్నాడు, ఆమె పెయింటర్ని యూజ్ చేసి ఏం చేసింది, వాళ్ళ ఇంటికి పెయింట్ వేయించుకుంది. అలాగే he had his assistant prepare the report. అతని దగ్గర ఒక అసిస్టెంట్ ఉన్నాడు, అతను ఏం చేస్తున్నాడు, ఆ రిపోర్ట్ని ప్రిపేర్ చేయడానికి ఉన్నాడనమాట. ఆ రిపోర్ట్ ప్రిపరేషన్ అనేది అతను అసిస్టెంట్ ద్వారా చేపించుకున్నాడు. అలాగే we had a mechanic check the engine. మా దగ్గర ఒక మెకానిక్ ఉన్నాడు, ఆ ఇంజన్ పనిచేస్తుందా లేదా ఎప్పుడు చెక్ చేస్తూ ఉంటాడు. అలాగే they had a photographer take their wedding pictures. వాళ్ళ దగ్గర ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అతను, పిక్చర్స్ని క్యాప్చర్ చేస్తున్నాడు. సో ఇలాగా ఒక వ్యక్తిని మన దగ్గర పెట్టుకొని అతని ద్వారా మన పనులు చేయించుకుంటే I have, we have అని యూజ్ చేయాలి. అలాగే గెట్ చూడండి, నేను గెట్ ఏమని చెప్పాను? ఒక వ్యక్తిని కన్విన్స్ చేసి మనము ఒక పని చేయించుకుంటే, కన్విన్స్ అంటే ఒప్పుకునేలాగా మాట్లాడటం. ఫర్ ఎగ్జాంపుల్, మనం మన ఫ్యామిలీలో గమనిస్తే నాన్న కూచి అమ్మ కూచి అంటారు. అంటే most of the most times ఏం జరుగుతుందంటే మన ఫ్యామిలీస్లో కొడుకు అయితేనేమో తల్లికి ప్రేమ, కూతురు అయితేనేమో తండ్రికి ప్రేమ. తండ్రి నుంచి ఏదన్నా హెల్ప్ తీసుకోవాలన్నా డబ్బులు తీసుకోవాలన్నా కూతురు వెళ్ళి మాట్లాడితే అసలు నో అనేది ఉండదు, ఆల్వేస్ ఎస్. కొడుకు వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి ఏదైనా డబ్బులు తీసుకోవాలన్నా ఏమైనా హెల్ప్ చేసుకోవాలన్నా ఆల్వేస్ ఎస్. అలా కన్విన్స్ చేసి మాట్లాడటాన్ని మనం గెట్ అనే వర్డ్ యూజ్ చేసి మనం మాట్లాడవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ సబ్జెక్ట్ ఉండాలి, తర్వాత గెట్ ఉండాలి, తర్వాత పర్సన్ ఉండాలి, తర్వాత టు, తర్వాత వెర్బ్ V1 ఉండాలి. సో ఇక్కడ మనం టు యూజ్ చేస్తాం, ఇంతకుముందు యూజ్ చేయలేదు, ఇక్కడ యూజ్ చేస్తాం. For example, I got my brother to help me with my homework. ఏం చేశాను? నా బ్రదర్ని కన్విన్స్ చేసుకొని నా హోంవర్క్ ఇద్దరం కలిసి చేసేలాగా చేసుకున్నాం అనే అర్థం ఇక్కడ వస్తుంది. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చూద్దాం. సో ఇక్కడ మీరు గమనిస్తే, she got her friend to complete the assignment. ఆమె ఏం చేసింది? వాళ్ళ ఫ్రెండ్ని కన్విన్స్ చేసుకొని ఆమె అసైన్మెంట్ని కంప్లీట్ చేసుకుంది. అలాగే he got the maid to clean the house. ఆమె మెయిడ్ అంటే సర్వెంట్ అని, మెయిడ్ అంటే సర్వెంట్ అని. ఆమె దగ్గర ఒక సర్వెంట్ ఉంది. ఆ సర్వెంట్స్ ఈ రోజుల్లో సర్వెంట్స్కి చాలా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. సో వాళ్ళతో మంచిగా ఉంటేనే మన పని చేస్తారు, లేకపోతే చేయరు. సో కాబట్టి give respect to everyone. ఎవరైనా కానీ మీరు లైఫ్లో ఇది ఒక్కటి నేర్చుకోండి, ఏంటంటే you need to give respect to everyone, irrespective of their work, irrespective of their caste and creed and religion. వాడు మనిషి అయితే మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి, అంతే. మనిషి అనే కాదు, జంతువులు, ప్రతి సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కదానికి we need to give respect. Respect ఇస్తేనే ఎవరైనా మన దగ్గర పని చేస్తారు, మన దగ్గర ఉంటారు. అది కొడుకు కావచ్చు, భార్య కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కాబట్టి అది ఒకటి నేర్చుకోండి. సో ఇక్కడ అతను ఏం చేశాడంటే he got the maid to clean the house. ఆ మెయిడ్ని కన్విన్స్ చేసుకొని తన హౌస్ని అతను క్లీన్ చేసుకున్నాడు. అలాగే they got their father to visit the doctor. Doctor దగ్గరికి వాళ్ళు వెళ్ళాలి.
వాళ్ళ పేరెంట్, వాళ్ళ ఫాదర్, వాళ్ళ ఫాదర్ ఏం చేశాడు? డాక్టర్ దగ్గరికి వెళ్ళటం అనే పనిని కంప్లీట్ చేసి పెట్టాడు వాళ్ళ కోసం. They got their father to visit the doctor. వాళ్ళ నాన్న, వాళ్ళ ఫాదర్ని కన్విన్స్ చేసుకొని డాక్టర్ దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఏదో సమస్య వచ్చి ఉంటుంది, సో వాళ్ళు వెళ్ళారు అనమాట. So that is the usage of get. ఇక్కడ చిన్న సెంటెన్స్ కరెక్షన్ ఒకసారి చూడండి. గెట్ అనేది he got me to fix his car, కానీ he got me fix his car. Got వస్తే ఎప్పుడు, గెట్ వస్తే ఎప్పుడు మనం to plus V1 use చేయాలి. Let, let అంటే పర్మిషన్ ఇచ్చి ఒక పని చేయించుకుంటే, ఎవరికైనా పర్మిషన్ ఇచ్చి ఒక పని చేయించుకుంటే మీరు let use చేయండి. సబ్జెక్టు తర్వాత లెట్ తర్వాత పర్సన్ తర్వాత base form of the verb V1. My parents let me go to the party. నా పేరెంట్స్ నాకు పర్మిషన్ ఇచ్చారు పార్టీకి వెళ్ళటానికి. అలాగే the teacher let the students leave early. Students త్వరగా వెళ్ళటానికి టీచర్ పర్మిషన్ ఇచ్చాడు. He let his brother borrow his car. So అతను ఏం చేశాడంటే అతని బ్రదర్కి పర్మిషన్ ఇచ్చాడు కార్ తీసుకెళ్ళటానికి. సో అలాగా లెట్ని మనం యూజ్ చేస్తాం. లెట్ తర్వాత ఎప్పుడు మీరు 2 1 రాయమాకండి. లెట్ తర్వాత 2 రాస్తే అది ఇన్కరెక్ట్. Let తర్వాత వెంటనే మనకేం రావాలి? పర్సన్ వచ్చి పర్సన్ తర్వాత పర్సన్ వచ్చి పర్సన్ తర్వాత ఏం రావాలి? V1 రావాలి. అది రూల్ అని ఇక్కడ చెప్తున్నాడు. ఓకే, ఇంకా last one help. Subject help person ఎవరైతే వాళ్ళు, తర్వాత ఇక్కడ V1 use చేయొచ్చు, 2 ప్లస్ V1 కూడా యూజ్ చేయొచ్చు అని చెప్తున్నాడు. For example, she helped me complete the project అలాగైనా మాట్లాడొచ్చు. She helped me to complete the project అలా కూడా మాట్లాడొచ్చు. They helped me the old man cross the street. అలాగే he helped me to solve the problem. So ఇలాగ మనము కాజేటివ్ వెర్బ్స్ని యూజ్ చేస్తాం. ఒకసారి సమ్మరీ ఇస్తాను చూడండి. సమ్మరీ ఏంటంటే కాజేటివ్ వెర్బ్స్ని యూజ్ చేయటం వల్ల మనకు ఉండే బెనిఫిట్ ఏంటంటే, పని మనం చేయకపోయినా ఒక వ్యక్తిని మన దగ్గర పెట్టుకొని అతని ద్వారా పని చేపిస్తున్నామనే సందర్భాన్ని, అనే తెలుగు సందర్భాన్ని ఇంగ్లీష్లో చెప్పడానికి మనం కాజేటివ్ వెర్బ్స్ని యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరినైనా బలవంతంగా మీరు పని చేయించుకుంటే మేక్ అని యూజ్ చేయండి. She made me cry, దానికి ఫార్ములా ఇలా ఉంటుంది: మేక్ పర్సన్ base form of the verb. అలాగే have. Have అంటే ఒక వ్యక్తిని ముందుగానే మనము మన దగ్గర పెట్టుకొని, అంటే హైర్ చేసుకొని, అరేంజ్ చేసుకొని మనం మాట్లాడితే have, person, తర్వాత base form the verb. I had my friend help me. తర్వాత గెట్. గెట్ అంటే ఒక వ్యక్తిని కన్విన్స్ చేసి, బ్రతిమిలాడి, మంచి మాటలు చెప్పి, ఇష్టమైనది ఇచ్చి, మనము అతన్ని ఎలాగోలాగ కన్విన్స్ చేసి మన పనిని అతని ద్వారా చేయించుకుంటే గెట్ అని యూజ్ చేయండి. Get person to V1 verb. He got me to fix his car. అతను నన్ను తీసుకున్నాడు అతని కారు బాగా చేయించుకోవడానికి. లెట్ తర్వాత, లెట్ ఎప్పుడు యూజ్ చేయాలి? ఎవరికైనా పర్మిషన్ ఇచ్చి అతని పని మనం చేయించుకుంటే. మోస్ట్లీ let అనే పదం యజమాని యూజ్ చేస్తాడు. మీరు ఒక స్కూల్ టీచర్ అయితే ప్రిన్సిపల్ యూజ్ చేస్తాడు, మీరు ఒక స్టూడెంట్ అయితే టీచర్ యూజ్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ నేను యూజ్ చేసినట్టుగా లెట్ తర్వాత పర్సన్ తర్వాత base form of the verb. They let us leave early. They let us leave early. వాళ్ళు ఏం చేశారు? మమ్మల్ని త్వరగా వెళ్ళిపోమని పర్మిషన్ ఇచ్చారు. చివరిగా హెల్ప్. హెల్ప్ తర్వాత పర్సన్ తర్వాత టు ప్లస్ వెర్బ్. అక్కడ టు యూజ్ చేయొచ్చు, టు యూజ్ చేయకుండా కూడా మనం యూజ్ చేయొచ్చు. For example, she helped me to study అనొచ్చు, she helped me study అని కూడా మనం అనొచ్చు. So this is about causativeverbs in clear manner.
So చూసారు కదా, మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే, మీకు సబ్జెక్ట్ అర్థమవుతుందంటే, మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మన EngVitha YouTube channel మీకు హెల్ప్ అవుతుందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please do subscribe, share, like and comment our EngVitha YouTube channel. Thank you all for watching.